Nirmal జిల్లా కుబీర్ మండల కేంద్రంలో లవ్ జిహాద్ కలకలం రేపింది. లవ్ పేరుతో ఓ హిందూ మైనర్ యువతిని బ్లాక్మెయిల్ చేశారని సదరు వ్యక్తిని bhainsa పట్టణంలో కొందరు హిందువులు పట్టుకుని పోలీసులకు అప్పగించారు. సదరు వ్యక్తిపై పోలీసులు చర్యలు తీసుకోకుండా హిందువులపై కేసు నమోదు చేశారు. దీంతో వారు ఆందోళన చేపట్టి ఇది దారుణమంటూ ఖండించారు. ఆ కేసులను వెంటనే పోలీసులు ఉపసంహరించుకోవాలని nirmal జిల్లా బీజేపీ అధ్యక్షుడు అంజుకుమార్ రెడ్డి పత్రిక ప్రకటన చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు రావుల రామ్నాథ్, జిల్లా ప్రధాన కార్యదర్శి మెడిసమ్మరాజు తదితరులు పాల్గొన్నారు.
కుబీర్ గ్రామంలో ఒక దుండగుడు లవ్ జిహాద్ అని ఒక బాలికను, అంటే మైనర్ బాలికను మోసం చేసి ఆమెను లవ్ అని చెప్పేసి ట్రాప్ చేసి ఆమెతో కొన్ని కలిసి వీడియోలు తీసి ఆ వీడియోలతో బ్లాక్మెయిల్ చేసి ఆమెని bhainsa పట్టణంలోకి సినిమా తీసుకోవడానికి, సినిమా చూడడానికి రమ్మనడం వల్ల ఆమె భయపడి వెళ్ళి కారణంగా మన హిందూ సోదరులు కొందరు వాళ్ళను పట్టుకొని పోలీస్ స్టేషన్లో, bhainsa పోలీస్ స్టేషన్లో కాకుండా కుబీర్ పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. కాబట్టి అట్టి సంఘటనను మళ్ళీ సాయంత్రం రోజు విధర్మీయులు ఒక వంద రెండు వందల మంది వెళ్ళి మొత్తం పోలీస్ స్టేషన్ చుట్టుముట్టి ఏదైతే పోలీసు ఆయన మీద పోక్సో కేసు వేసిందో ఆ కేసును రద్దు చేస్తూ ఎవరు వీళ్ళందరూ కలిసి ఆయన కొట్టారని చెప్పి.